ఫోన్స్ వచ్చినాయి. ఆ పిల్లలు మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తారు, రాత్రి వరకు వదలరు. So it has now election commission directions ప్రకారం స్టాచ్యుటరీ అథారిటీ ఏమైనా ఉంటే, స్టాచ్యుటరీ అథారిటీ అంటే యూపీఎస్సి, ఎస్ఎస్సి, ఏపీపీఎస్సి వాళ్ళ సంబంధించి అపాయింట్మెంట్ ఎక్కడైనా ఉంటే అది కంటిన్యూ చేసుకోవచ్చు. Non statutory non statutory appointment ఎక్కడైనా ఉంటే అది పర్మిషన్ తీసుకోవాలి. సో ఇది వచ్చిన తర్వాత మేము ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి రాసాము. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇప్పుడు ఎలక్షన్ కమిషన్కి పర్మిషన్ కోసం ఫైల్ అక్కడ వెళ్తుంది. వాళ్ళు అంతా ఎప్పుడు చేశారు, ఎందుకు చేస్తున్నారు, ఏం చేస్తారు, దాంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, జస్టిఫికేషన్ రాసేసి ఇప్పుడు నిన్న ఒక స్క్రీనింగ్ కమిటీ ఏర్పాటు చేసాము. సిఎస్ గారి is the chairman. So ఆ స్క్రీనింగ్ కమిటీలో పెట్టి ఈరోజు ఈరోజు బహుశా ఉండకపోవచ్చు, రేపు మనం ఎలక్షన్ కమిషన్కి పంపిస్తాము. Election commission if they say yes మీరు చేయండి, then we will have this exam. But election commission if they advise that లేదు మీరు పోస్ట్పోన్ చేయండి, అప్పుడు పోస్ట్పోన్ చేస్తాం.
అంటే సార్, దీంట్లో టీఓటీ, టీఆర్టీ ఇది ఈ ఎగ్జామ్స్ మధ్య గ్యాప్ ఇవ్వమని హైకోర్టు రెండు నెలల గ్యాప్ ఇవ్వమని చెప్పి
One one four weeks, one month one month gap అని చెప్పింది.
one month.
సో వాళ్ళు ప్రస్తుతం అయితే థర్టీయత్ మార్చ్ నుంచి థర్టీయత్ ఏప్రిల్ వరకు చేస్తారు. వాట్ వాళ్ళు డిపార్ట్మెంట్తో ఎంక్వైరీ చేస్తే టీఈటీ టీఈటీ ఎగ్జామ్ కూడా అయిపోయింది, రిజల్ట్ డిక్లేర్ చేయాలి. కానీ రిజల్ట్ కూడా మేము చెప్పామంటే మీరు ఆగండి, ముందు ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీస్ ఇస్తేనే అప్పుడు మీరు రిజల్ట్ డిక్లేర్ చేయండి, తర్వాత ఎగ్జామ్ కండక్ట్ చేయండి. సో ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంది, ఇప్పుడు స్క్రీనింగ్ కమిటీ ద్వారా అక్కడ వెళ్తుంది. సో మా నై మా my intention is that మా రిక్వెస్ట్ మీ అందరితో అంటే మీరు ఒక పేపర్లో ఇది డెఫ్ ఇది please publish it saying that we have registered their request, file ఇప్పుడు ఎలక్షన్ కమిషన్కి వెళ్తుంది, ఎలక్షన్ కమిషన్ అగ్రి అయితేనే ఎగ్జామ్ అవుతుంది, otherwise it will be postpone.
ఇంతకు ముందు ఎయిటీ ఇయర్స్ అబోవ్ వాళ్ళందరికీ ఇంటి నుంచి ఓటు వేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. నిన్న మీరు ఇచ్చిన నోటిఫికేషన్లో eighty five years.
Change అయింది ఇప్పుడు. మొన్న some ten ten days back ఇప్పుడు వచ్చింది, టెన్ డేస్ బ్యాక్ కొత్త నోటిఫికేషన్ ఇచ్చారు కమిషన్ ఇచ్చింది దట్ ఇప్పుడు ఎయిటీ కాదు ఎయిటీ ఫైవ్ ఇయర్స్ పైన వాళ్ళకే ఈ హోమ్ ఓటింగ్కి ఫెసిలిటీ ఉంటుంది. మన దగ్గర మన రాష్ట్రంలో ఎయిటీ ఫైవ్ పైన ఉన్న వాళ్ళు రెండు లక్షలు పద్ పన్నెండు వేల మంది ఉన్నారు.
అంటే వీళ్ళు వేసే వీళ్ళు హోమ్ హోమ్ ఓటింగ్ చేసేటప్పుడు వేరే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంది. వాలంటీర్స్ వీళ్ళు చాలా కీ రోల్ ఉంటుంది. వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి చాలా ఎక్కువ అవకాశం ఉంటుంది కదా. హోమ్ వాళ్ళే వాళ్ళ తరఫున ట్వెల్వ్ డి అప్లికేషన్ పెట్టించేసి దాన్ని ఎలా
నో, ఇది because what we are planning to do is that పర్సనల్గా ఒక రెండు చోట్ల ఇది కూడా ట్రై కూడా చేయడం జరిగింది, ఎక్స్పెరిమెంట్ కూడా చేశాము. ఇది ఫామ్ ఇచ్చినప్పుడు మేము ఫోటో తీసుకుంటాం, లేకపోతే వీడియో తీసుకుంటాం. ఫోన్ ఫామ్ తీసుకున్నప్పుడు కూడా ఫోటోలు తీసుకుంటాం. And we will take form only from the voter. We will not take this form from anybody else. Only ఓటరే form submit చేస్తే అదే యాక్సెప్ట్ చేస్తాము వాళ్ళ సంతకంతో. We will not allow anybody else to submit the form form twelve on their behalf. ఆ ఫెసిలిటీ ఎవరికి ఇవ్వము. తర్వాత ఓటింగ్ టైంలో కూడా ఇప్పుడు ఏమవుతుందంటే చాలా నాకు తెలిసిన వరకు తెలంగాణలో కూడా జరిగింది, నాకు తెలిసిన వరకు ఐదు నుంచి పది శాతం కంటే ఎక్కువ హోమ్ ఓటింగ్ని ప్రిఫర్ చేయరు. Because అక్కడ ఇంటి నుంచి పోలింగ్ స్టేషన్కి వస్తేనే ఆ ఫీలింగ్ వస్తుంది, మేము పోలింగ్ చేసాం. చాలామంది ఈవెన్ మీరు ఇంతకుముందు ఎలక్షన్లో కూడా చూసి ఉంటారు, ఆయన మంచం మీద ఉంటే కూడా ఓటింగ్ చేసి వెళ్తారు. So that is a different experience. తెలంగాణలో కూడా ఓన్లీ ఎంత పర్సెంటేజ్ చేశారు?
One percent, one to two.
Only one two పర్సెంటే చేశారు. అప్పుడు కూడా అది ఉండేది. సో ఎక్కువ మంది నాకు ఇప్పుడు కూడా I believe that ఎక్కువ మంది దీనికి ప్రిఫరెన్స్ చేయరు, because ఇది కంపల్సరీ కాదు.
ఆర్గనైజ్డ్గా వాళ్ళతో అంటే ఆన్ బిహాఫ్ ఆఫ్ వీళ్ళు అప్లికేషన్ పెట్టి చేయాలనేది ఒక ప్లాన్
నో, మేము ప్రికాషన్స్ తీసుకుంటాం దీని గురించి. So first we will not with ఇచ్చినప్పుడు కూడా ఫోటో తీసుకుంటాము, తీసుకున్నప్పుడు కూడా ఫోటో తీసుకుంటాము. ఆ మనిషికి ఫామ్ ఇస్తాము, ఆ మనిషి నుంచే ఫామ్ తీసుకుంటాం.
సార్, జర్నలిస్టులకు ఏమన్నా
ఇచ్చారు ఇక్కడ
జర్నలిస్ట్ కూడా వస్తుంది కదా ఎసెన్షియల్ సర్వీసెస్లో,
నిన్న నోటిఫికేషన్ వచ్చింది సార్.
ఎసెన్షియల్ సర్వీసెస్లో వస్తుంది కాబట్టి ఇస్తాం. ఇంకో బిఫోర్ క్లోజింగ్ ఇంకొకంటే ఇప్పుడు కొన్ని మాకు ఇంకో కంప్లైంట్ ఇప్పుడు వచ్చింది అంటే పొలిటికల్ వైలెన్స్ గురించి, స్పెషల్లీ రెండు మూడు రోజుల నుంచి కొన్ని వస్తున్నాయి. మేము ఇంతకుముందు కూడా మన సిఈసి గారు ఇక్కడ వచ్చినప్పుడు జనవరిలో అందరు కలెక్టర్స్కి, అందరు ఎస్పీస్కి, మళ్ళీ తర్వాత సీనియర్ ఆఫీసర్స్కి అందరికీ ఏం చెప్పారంటే, నేను కూడా రెండు మూడు సార్లు మీ మీద కూడా చెప్పాము, జీరో వైలెన్స్, తర్వాత నో రీపోల్. జీరో వైలెన్స్ అంటే ఎప్పుడైనా ఏదో కారణం వలన ఎక్కడైనా వచ్చి ఇమీడియట్గా కంట్రోల్ చేస్తే okay, but because hundred percent అది అవ్వదు, చిన్న చిన్న సంఘటనలు ఇక్కడ ఉంటూ జరుగుతాయి. But if things go up to murder and all those things, అప్పుడు మనం ఇవన్నీ చూసుకోవాలి. సో దీనికి సంబంధించి election commission has asked about these things. So మొన్న టూ త్రీ డేస్లో there have been two three incidents ఇట్లాంటివి జరిగినాయి. మీ పేపర్లో కూడా రిపోర్ట్ అయి ఉండొచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక గిద్దలూరు కాన్స్టిట్యుయెన్సీలో ఒక మర్డర్ జరిగింది, తర్వాత ఆలగడ్డలో ఒక మర్డర్ జరిగింది, మళ్ళీ మాచర్లలో కూడా ఒక పొలిటికల్ పార్టీ వెహికల్ కాల్చేశారు. సో జీరో వైలెన్స్ని మనం కంట్రోల్ చే ఇప్పుడు చేయకపోతే మళ్ళీ మా because it may go out of this thing. So మనము ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్ ప్రకారం రేపు ఈ ముగ్గురు ఎస్పీని పిలుస్తున్నాం. అంటే డీటెయిల్స్ ఈ త్రీ ఎస్పీస్ అంటే ఈ this is S P Prakasam,
Nandyal and Palnadu sir.
S P Prakasam, S P Nandyal, పల్నాడుకి we have called all these three S Ps tomorrow at four o'clock in my office to explain why this has happened, ఎందుకు జరిగింది, ఎవరు చేశారు, ఇప్పుడు దాకా ఎంక్వైరీలో ఏం తేలింది, తర్వాత వై ఈ సిచ్యువేషన్ని కంట్రోల్ చేయలేకపోయారు. So
వాటి వాళ్ళు ఇచ్చే రిప్లై బట్టి ఏమైనా ఇది ఉంటుందా sir?
I mean, let me say, let me speak. The thing is that we this election we want to do without any violence. ఇట్లాంటి ఇష్యూ లాస్ట్ టూ డేస్లో వచ్చినాయి కాబట్టి మేము డైరెక్ట్గా ఆ కన్సర్న్ ఎస్పీని పిలిచేసి వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్ప్లెనేషన్ తీసుకుంటాం, వాళ్ళ రిపోర్ట్ తీసుకుంటాం. బేసికలీ ఫస్ట్ రిపోర్ట్ తీసుకుంటాం, ఎందుకు జరిగింది, ఎవరు చేశారు, తర్వాత why it has happened, and then further enquiry నువ్వు ఏం చేశావు. సో let us see, అది వచ్చిన తర్వాత దీని తర్వాత ఏం యాక్షన్ తీసుకోవాలి, ఏం report election, because I have to election కమిషన్కి కంప్లైన్స్ చేయాలి. సో కాబట్టి వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ని ప్రకారం ఫర్దర్ ఏం చేయాలి అది చేయడం జరుగుతుంది.
సార్, బ్యాంక్ ట్రాన్సాక్షన్ మీద కూడా కంట్రోల్ పెట్టారు మీరు, అది ఏమైనా కంప్లైంట్ వచ్చాయి?
బ్యాంక్ ట్రాన్సాక్షన్కి ఇప్పుడు దాకా కంప్లైంట్ ఏం రాలేదు, ప్రస్తుతం అయితే ఏం రాలేదు as of now. Okay, thank you. మనము ఎలక్షన్ అనౌన్స్మెంట్ అయిన తర్వాత, ఎలక్షన్ కమిషన్ ద్వారా ఎలక్షన్ అనౌన్స్మెంట్ అయిన తర్వాత ఆ రోజు నుంచి ఎంసీసీ ఇంప్లిమెంటేషన్కి వచ్చింది. సో ఎంసీసీ సంబంధించి ఆ రోజు నేను డీటెయిల్గా చెప్పడం జరిగింది. ఈరోజు కొన్ని what action ఈ త్రీ డేస్లో మనం చేసాము, దీని గురించి వివరణ ఇవ్వడం కోసం ఈరోజు ఇది ప్రెస్ కాన్ఫరెన్స్ పిలవడం జరిగింది. The thing is that ఒకసారి ఎంసీసీ వచ్చిన తర్వాత నాలుగు రకాల మెయిన్ యాక్షన్ ఉంటాయి. ఒకటి, ప్రభుత్వం బిల్డింగ్స్ మీద ఉన్న పోస్టర్స్, హోర్డింగ్స్ are అప్పుడు ఉన్న గవర్నమెంట్ సంబంధించి, పొలిటికల్ పార్టీ సంబంధించి ఏమైనా పోస్టర్, వాల్ హ్యాంగింగ్, హోర్డింగ్స్ ఏమైనా ఉంటే అది రిమూవ్ చేయడం ఇమీడియట్గా చేయాలి. పబ్లిక్ ప్లేసెస్లో, పబ్లిక్ ప్లేసెస్ అంటే మళ్ళీ అపార్ట్ ఫ్రమ్ గవర్నమెంట్ బిల్డింగ్స్ తర్వాత మనకు పబ్లిక్ సెక్టర్ యూనిట్ సంబంధించి ప్రమైసెస్ ఉంటుంది, బస్ స్టాండ్స్ ఉంటాయి, ఎయిర్పోర్ట్ ఉన్నది, railway stations, bridges, road margins, ఇట్లాంటి తర్వాత గార్డెన్స్, ఇట్లాంటి ప్లేసెస్ ఉన్నాయి. అక్కడ కూడా ఉన్న పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్ని పూర్తిగా తీయాలి. వెబ్సైట్స్ నుంచి కూడా తీసేయాలి. That is one part. Second part అంటే ఆ రోజు నుంచి ఎంసీసీ ఎన్ఫోర్స్మెంట్కి ఉంటుంది కాబట్టి ప్రభుత్వం సంబంధించి ఎవరైనా లింక్ అయి ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏ పొలిటికల్ పార్టీ are A political లీడర్తో కూడా తిరగకూడదు. They are not suppose to move with anybody, they are not suppose to participate in any political related activity, even though ప్రభుత్వంలో ఉన్న పార్టీ వాళ్ళతో కూడా తిరగకూడదు. No official should go and meet political leaders and be active in politics. Is that.
చూసి అందుబాటులో ఉన్న ఆ లొకేషన్కి దగ్గర ఉన్న ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్, ఎఫ్ఎస్టీ అంటాము, ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ వాటికి అసైన్ చేయడం జరుగుతుంది. ఈ ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ అనేది ప్రతి నియోజకవర్గంలో, అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గంలో ముగ్గురు teams minimum minimum three teams per shift, which means nine teams are acting in each of the constituencies. వాళ్ళకి అసైన్ చేయడం జరుగుతుంది. ఆ టీమ్స్లో ఎవరెవరు ఉంటారంటే ఒక ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ పవర్స్ కలిగిన ఒక ప్రభుత్వ సిబ్బంది, ఆయనతో పాటు ఏఎస్ఐ ర్యాంక్ అండ్ అబోవ్ ఉన్న ఒక పోలీస్ ఆఫీసర్, తర్వాత ముగ్గురు కానిస్టేబుల్స్ ఆ టీంలో ఉంటారు. ఈ టీం ఆ ఎక్కడ నుంచి కంప్లైంట్ వచ్చిందో ఆ స్పాట్కి వెంటనే రీచ్ అవ్వడం జరుగుతుంది. ఆ సమస్య అనేది, ఆ ఇష్యూ అనేది వాస్తవమా కాదా అని వాళ్ళు కన్ఫర్మ్ చేసుకున్నాక within half an hour, they are suppose to reach within fifteen minutes. ఈ డీసీసీ వాళ్ళ లాగిన్లో వచ్చిన ఐదు నిమిషాల్లో ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్కి అసైన్ చేయాలి. ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ పదిహేను నిమిషాల్లో స్పాట్కి చేరుకోవాలి. స్పాట్కి చేరిన వెంటనే వాళ్ళు within half an hour they have to decide first whether కరెక్టా కాదా అని నిర్ణయం తీసుకుంటారు. నిర్ణయం కరెక్ట్ అనేక then they will act on that complaint within thirty minutes. Thirty మినిట్స్లో వాళ్ళు ప్రాబ్లమ్ని నివర్తి చేసి then they will upload a report to the R O. ప్రతి కంప్లైంట్ కూడా రిపోర్ట్ ఆర్ఓకి సబ్మిట్ చేస్తారు. ఆర్ఓ గారు ఏం చేస్తారంటే దాన్ని either he will dispose, okay వాళ్ళు చేస్తున్నది కరెక్ట్ అని డిస్పోజ్ చేస్తారు, లేదు కంప్లైంటే స్పూరియస్ అంటే ఆ కేసుని డ్రాప్ చేస్తారు. Suppose further enquiry is required, దాని మీద వేరే ఇంకా అదనంగా మనం ఎంక్వైరీ చేయాలి, లేకపోతే వేరే ఇంటర్ డిపార్ట్మెంటల్ కోఆర్డినేషన్ అవసరం ఉంది అనే పక్షంలో దాన్ని ఎస్కలేట్ చేస్తారు. ఎస్కలేట్ చేశాక ఆ complaint will go to N G S P, National Grievance Service పోర్టల్కి నమోదు అయిపోతుంది. అక్కడ అది ట్రాక్ చేయడం జరుగుతుంది. అప్పుడు దాకా సివిజిల్లో ఉంటుంది. సో ఐదు నిమిషాలు డీసీసీ యాక్ట్ చేయాలి, ఐదు నిమిషాల్లో ము నలభై ఐదు నిమిషాల్లో మన ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ యాక్ట్ చేయాలి, వంద వితిన్ ఫిఫ్టీ మినిట్స్ ఆర్ఓ గారు యాక్ట్ యాక్ట్ చేయాలి. మొత్తం వంద నిమిషాల్లో ఈ కం కంప్లైంట్స్ అన్ని కూడా నివర్తి చేయాలి. సో ఎటువంటి కంప్లైంట్స్ పెట్టుకోవచ్చు దీంట్లో అని మీరు అడగవచ్చు. ఉదాహరణకి starting with defacement of property, మన పోస్టర్స్ కానీ బ్యానర్స్ కానీ పబ్లిక్ ప్రాపర్టీలో పెయింటింగ్ కానీ ఇదంతా కూడా వాళ్ళు కంప్లైంట్ రేస్ చేయవచ్చు. క్యాష్ పంచుతున్నారు, లేకపోతే ఫ్రీబీస్ పంచుతున్నారు, లేకపోతే ప్రెషియస్ మెటల్స్ పంచుతున్నారు, ఆర్ క్యారీ చేస్తున్నారు ఇల్లీగల్గా, దీని మీద కంప్లైంట్స్ రేస్ చేయవచ్చు. Then ఎవరైనా బెదిరిస్తున్నారు, some there is intimidation, that they can raise complaint. Then they can raise complaint on transportation of voters. కొన్ని చోట్ల అంటే పార్టీలు కానీ క్యాండిడేట్ కానీ వెహికల్స్ ఏర్పాటు చేసి ఓటర్ని తరలిస్తున్నారు, దాని గురించి కంప్లైంట్ రేస్ చేయవచ్చు. అదేవిధంగా ఇంకా ఏదైనా model code of complaint conduct మీద కంప్లైంట్స్ ఉంటే దాన్ని కూడా వాళ్ళు ది ఈ యాప్ ద్వారా రేస్ చేయవచ్చు. సో మీరు అందరూ కూడా ప్రజలు ప్రజలకు ఈ వివరాలన్నీ కూడా తీసుకువెళ్ళాలి, వాళ్ళు ప్రజలు పూర్తిగా ఈ యాప్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాము. Thank you.
అంటే ఫ్రీబీస్ పంచిపెడుతూ ఉన్నారు, అది పేపర్లు కానీ టీవీలు కానీ రిపోర్ట్ చేస్తూనే ఉన్నారు.
సార్, ఈ కంప్లైంట్ల
అన్ని మీరు కంప్లైంట్స్ రిజిస్టర్ చేశారు, దాని మీద సివిజిల్కి ఏమన్నా అలాంటివి వచ్చాయా?
అంటే యాజ్ ఆఫ్ now freebies మీద మనకు కంప్లైంట్స్ రాలేదు. Most of the complaints are on M C C violation, which is while defacement of property. అంటే పోస్టర్స్ గురించి బ్యానర్స్ గురించి ఎక్కువ వచ్చినాయి.
యాక్చువల్గా మేము ఈరోజు మీ అందరితో రిక్వెస్ట్ చేస్తున్నానంటే, ఇప్పుడు ప్రస్తుతం వస్తున్న ఎక్స్ప్లెయిన్ అంటే కంప్లైంట్స్లో ఎక్కువ పోస్టర్స్ బ్యానర్స్ మీద వస్తున్నాయి. తర్వాత కొన్ని ఇర్రెలవెంట్, ఫర్ ఎగ్జాంపుల్ డీసీ సంబంధించి డీసీసీకి సివిజిల్కి సంబంధం అంటే సారీ డిఎస్సి కంప్లైంట్కి ఈ సంబంధం లేదు. సో ఎక్కువ మంది దీన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ ఫ్రీ బీస్ డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు లేకపోతే ఎవరైనా టెంపుల్ నుంచి లేకపోతే మాస్క్ నుంచి పబ్లిసిటీ చేసినప్పుడు, రిలీజియన్ మీద అపీల్ చేసినప్పుడు, ఇట్లాంటి మీరు ఎన్ని కంప్లైంట్ ఈ ఫోరంలోనే చేస్తే వెంటనే పరిష్కారం చేయడానికి అవకాశం ఉంది. నాకు ఇక్కడ డైరెక్ట్ మెయిల్ పంపించి ఇక్కడ నుంచి మళ్ళీ నేను ఒక రోజు పడుతుంది మొత్తం సిస్టమ్కి. కాబట్టి my request to all of you is that please publicize this C-Vigil app. People should download it and do complaint as much as possible. అంత చేయాలి.
Sure sir, but అంటే మీకు ఆల్రెడీ ఎంసీసీ కంప్లైంట్ అన్నారు. ఈ ఫ్రీ బీస్ మీద రోజు పత్రికలు రాస్తున్నాయి. దాని మీద మీరు చర్యలు తీసుకోమని చెప్పి కూడా కలెక్టర్లను ఆదేశించారు ఇప్పటికే. కానీ ఏమన్నా వచ్చినాయా సార్? ఏమన్నా పరిష్కారం అయినాయా? ఫ్రీ బీసీకి సంబంధించి చాలా కంప్లైంట్స్ వచ్చి
అంటే complaint, what we will do
adverse news గురించి.
now, we have not brought the division of type of complaint. Next meeting నుంచి we'll give you the division కూడా ఇచ్చేస్తాము, ఏ కేటగిరీ మీద ఏం కంప్లైంట్స్ వస్తున్నాయి.
సార్, ఇప్పుడు కొన్ని ప్యాకెట్స్ మీద గవర్నమెంట్ సప్లై చేసే వాటి మీద, ఇంతకుముందు వాటి మీద సీఎం ఫొటోస్ ఉన్నాయి. అవి ఇప్పుడు మూయడం అది సాధ్యం కాదు కదా.
అంటే ఇప్పుడు ఏమవుతుందంటే మన డైరెక్షన్స్ ఏం చెప్తున్నాయి, అనౌన్స్మెంట్ రోజు వరకు ఎక్కడైనా సర్టిఫికేట్ మీద లేకపోతే బెనిఫిషరీ కార్డు మీద, రేషన్ కార్డు మీద, అదర్వైజ్ పట్టాదార్ పాస్బుక్ మీద ఎక్కడైనా ఫోటో ఉంటే అది మనం ఏం చేయలేము. దీని తర్వాత ఎక్కడ రాకూడదు, that is the direction. So ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు బహుశా చెప్తుంది ఆ చిక్కీ మీద ఫోటోలు ఇట్లాంటివి ఉన్నాయి. సో అది what ever man అంటే తయారు చేసి వచ్చినప్పుడు what we have said that పిల్లలకి పంచినప్పుడు తీసేసి హెడ్ మాస్టర్ లేకపోతే వాళ్ళు తీసేసి ఇవ్వ ఇవ్వండి. Because back పంపిస్తే అది దాట్ ఆ పిల్లలకి అంటే గ్యాప్ వచ్చేస్తుంది tuition. So so what we have said that whatever you have received, remove those things and then give it to people, give it to the children. Don't give it along with the wrapper. ఫ్యూచర్లో what ever ఏం సప్లై వస్తుంది అది వితౌట్ ఫోటో ఉండాలి.
ఇప్పుడు ఈ కొన్ని చోట్ల ఈ సర్వే రాళ్ళ పైన కూడా ఫొటోస్ ఉన్నాయి కొన్ని చోట్ల.
సర్వే ఫోటో లేదు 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 సర్వే అయిపోతే బహుశా అది స్టేట్ గవర్నమెంట్ ఏదో ఉంది, బట్ not political photo లేదు. ఓకే.